శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని// విష్ణుమూర్తికి భృగుమహర్షి శాపం గురించి తెలుసుకుందాము. దేవతలకు తెలిసింది ఏమని, అన్నన్నా మోసం చేద్దామనుకున్నారా రాక్షసులు అంటూ మండిపడ్డారు. సర్వసన్నద్ధులై విరుచుకుపడ్డారు. ఈ హఠాత్ పరిమాణానికి విస్తుపోయిన రాక్షసులు బ్రతిమాలుకున్నారు. దేవతలారా, ఇది మీకు భావ్యం కాదు, ధర్మము కాదు. మేము నిరాయుధులము, తపోవృత్తితో బ్రతుకుతున్నాము. మీకు భయపడి ఈ ఆశ్రమంలో తలదాచుకున్నాము. ఇలాంటి మమ్మల్ని సంహరించడం పాడి కాదు. నిరాయుధుణ్ణి, శరణన్నవాడిని, భయభీతుడిని, ఆచార్యుణ్ణి, వ్రతాచరణలో ఉన్నవాడిని చంపకూడదని కదా ధర్మశాస్త్రము. మీరే దాన్ని ఉల్లంఘిస్తే ఎలా అని వేడుకొన్నారు రాక్షసులు. దొంగ సన్నాసుల్లారా, మాకు మీరు ధర్మపన్నాలు చెప్తున్నారా? మీ గురువుణ్ణి పంపించారుగా, తపస్సుకి వస్తాడు, దివ్యమంత్రాలు తెస్తాడు, మా మీద ప్రయోగిద్దురుగాని అని ఎగసక్కమాడుతూ దేవతలు భీకర మారణాయుధాలతో విజృంభించారు. రాక్షసులు పలాయనం చిత్తగించారు. వెళ్ళి వెళ్ళి శుక్రాచార్యుడి తల్లిని భృగుమహర్షి భార్య శరణు వేడారు. ఆవిడ భయమిచ్చింది. భయపడకండి, భయపడకండి, నా సన్నిధిలో అసలు భయపడకండి అంది. రాక్షసులు హమ్మయ్యా అనుకున్నారు. తరుముతూ వెన్నంటి వచ్చిన దేవతలు అయ్యో ఆశ్రమమానైనా చూడకుండా చొరవగా ప్రవేశించి కావ్యమాత భృగుపత్ని వారిస్తున్నా వినకుండా రాక్షసులను చాలామందిని పట్టుకొని పొడిచి చంపారు. ఈ దారుణాన్ని ఎలా వారించడమా అని క్షణం ఆలోచించిన భృగుపత్ని తన చపశక్తితో ఇంద్రుడితో సహా దేవతలనందరినీ నిద్రావివశుల్ని చేసింది. క్షణములో అందరూ చేష్టలుడిగి నిద్రపోయారు. ఇంద్రుడు కూడా దీనుడై నిద్రాధీనుడు కాబోతున్న తరుణములో విష్ణుమూర్తి వచ్చి అతడిని తనలో ప్రవేశింపజేసుకొని రక్షించాడు. ఇది చూసి భృగుపత్నికి కోపం వచ్చింది. చూడండి నా తపశ్శక్తి అంటూ ఇద్దరినీ కలిపి నిద్రావశుల్ని చేసింది. ఇద్దరూ స్తబ్దులయ్యారు. ఆకాశంలో నిలబడి అన్నీ చూస్తున్న మిగతా సకల దేవతలు ఆహాకారాలు చేశారు. మహావిష్ణు, ఏమిటి ఆలోచన? ఎందుకు ఇంకా ఆలస్యం? స్త్రీ అని శంకించకు, ఈ దురహంకారిని వెంటనే సంహరించు, లేదంటే మనలనే భక్షిస్తుంది, సంహరిస్తుంది అని దేవేంద్రుడు ప్రేరేపించాడు. విష్ణుమూర్తి చక్రాయుధాన్ని స్మరించాడు, ప్రయోగించాడు. భృగుపత్ని శిరస్సు తెగిపడింది. దేవతలు జయజయధ్వానాలు చేశారు. అందరూ నిద్ర నుంచి విముక్తులయ్యారు. ఇంద్ర విష్ణులకు సంబరంగానే ఉంది గాని భృగుమహర్షి వచ్చి శపిస్తాడనే శంక కూడా మనస్సుని పట్టి పీడిస్తూనే ఉంది. భార్య మరణించిన వార్త భృగువుకి తెలిసింది. వలవలా ఏడ్చాడు. సత్వగుణ సంపన్నుడైన విష్ణుమూర్తి ఇంతటి తామసము, ఇంతటి ఆకృత్యం ఎలా చెయ్యగలిగాడా అని ఆశ్చర్యపోయాడు. స్త్రీ అని కూడా చూడకుండా, బ్రాహ్మణ వంశములో పుట్టింది అని గమనించకుండా, నిరపరాధిని అని గ్రహించకుండా నా భార్యను సంహరించాడు కనుక నన్ను విదురుని చేశాడు.
కనుక విష్ణుమూర్తిని శపించాల్సిందే అనుకున్నాడు. ప్రేరేపణ ఇంద్రుడిదే అయినా పాపం చేసిన వాడు విష్ణువే కనుక అతడినే శపించాలి అని నిర్ణయించుకున్నాడు. మధుసూదన, నువ్వు మోసగాడివి. నిన్ను సాత్వికుడు అనుకుంటున్న వాళ్ళంతా వట్టి మూర్ఖులు. నీ తమోగుణము నాకు ప్రత్యక్షంగా తెలిసి వచ్చింది. నా ఇల్లాలిని అకారణంగా సంహరించి నాకు గుండెలలో చిచ్చురగిల్చావు. కనుక నువ్వు మార్త్యలోకంలో పదే పదే జన్మిస్తూ గర్భవాస సుఖాన్ని అనుభవింతుగాక అని శపించాడు. జనమేజయ, భృగు వీచిన శాపము కారణంగా విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తవలసి వచ్చింది. భూలోకంలో ధర్మగ్లాని సంభవించినప్పుడల్లా హరి అవతరించి ఆ ధర్మాన్ని తొలగించి ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేస్తుంటాడు. దానికేమి, అది అలా ఉండని. జనమేజయ, ఇక్కడ ఒక అద్భుతమైన సన్నివేశము జరిగింది విను. భృగుమహర్షి విష్ణుమూర్తిని అలా శపించి తన భార్య శిరస్సును త్వరగా తెచ్చి మొండానికి అతికించాడు. దేవి, విష్ణువు నిన్ను సంహరిస్తే నేను బ్రతికించుకుంటాను. ఇది నా ప్రతిజ్ఞ. నేను ధర్మం తప్పని వాడిని అయితే, శీల సంపన్నుడనైతే, అతడి ఆడి తప్పని వాడినైతే నా భార్య జీవించుగాక, నా తేజశక్తిని దేవతలంతా గ్రహింతురుగాక అంటూ శీతలోదకాలను చిలకించాడు. మరుక్షణంలో ఆ తపస్విని లేచి కూర్చుంది. నిద్ర నుంచి లేచినట్టు చిరునవ్వులతో నిలబడింది. సృష్టి అంతా సంతోషించింది. సాధు సాధు నినాదాలతో దంపతులను అభినందించింది. భార్య పట్ల భృగు మహర్షికున్న ప్రేమకు, తపశ్శక్తికి అందరూ ఆనందాశ్చర్యాలను ప్రకటించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో శుక్రాచార్య తపోభంగానికి ఇంద్రుడి యొక్క ఎత్తుగడ గురించి తెలుసుకుందాము.